Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Okay, previous క్లాస్లో మనం హ్యాబిట్స్ కంప్లీట్ చేసాం. లాస్ట్ స్ట్రక్చర్ గుర్తుంది కదా, will get used to V four, won't get used to V four. దాంతో మనకి హ్యాబిట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనం మూడు పార్ట్స్ అంటే త్రీ టాపిక్స్ని కంప్లీట్ చేసాం. సిక్స్ టెన్సెస్ కంప్లీట్ చేసాం, ఎబిలిటీస్ కంప్లీట్ చేసాం అండ్ హ్యాబిట్స్ కూడా కంప్లీట్ చేసాం. So today we're going to rules. అయితే ఇక్కడ ఏంటి అంటే జనరల్గా మనం మాట్లాడేటప్పుడు మా ఆఫీస్లో నిన్న మీటింగ్ ఉంది, నిన్న నేను యాక్చువల్గా అర్లీగా వెళ్ళాలి, కానీ ట్రాఫిక్ వలన వెళ్ళలేకపోయాను. నిన్న అర్లీగా వెళ్ళాలి, ఓకేనా. లేదు నిన్న నా బెస్ట్ ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, నేను అక్కడే ఉండాలి, కానీ వేరే ఇంపార్టెంట్ పని ఉండడం వలన నేను అక్కడ ఉండలేకపోయాను. నిన్న నేను అక్కడ ఉండాలి, ఓకేనా. మా ఫ్రెండ్స్ ఇద్దరు నిన్న ఆర్గ్యూ చేసుకుంటున్నారు, అసలు నేను ఇంటర్ఫీర్ అవ్వకూడదు, అనవసరంగా ఇంటర్ఫీర్ అయ్యాను. నిన్న నేను ఇంటర్ఫియర్ అవ్వకూడదు, అసలు నిన్న ఈ పని చేయాలి లేదా నిన్న ఈ పని చేయకూడదు, అసలు ఎలా యూజ్ చేస్తాం? జనరల్గా మనం మాట్లాడేటప్పుడు ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటే ఎక్కువగా షుడ్ కానీ have to కానీ యూజ్ చేస్తారు. You have to do this, you should do this, you shouldn't do that, ఇలా యూజ్ చేస్తూ ఉంటాం. అయితే జనరల్గా ప్రెజెంట్కి కానీ ఫ్యూచర్కి కానీ మనం should use చేసుకోవచ్చు, బాగానే ఉంది. కానీ పాస్ట్లో I should do that yesterday అంటే బాగోదు. మరి ఎలా మాట్లాడతాం? సో ఈరోజు క్లాస్లో చూద్దాం. Before going to that, thanks for supporting our channel. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ నేను నా నెంబర్ ఈ క్లాసెస్లో చెప్పినప్పుడు చాలామంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి నాకు వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారు, క్లాసెస్ బాగున్నాయని. యాజ్ వెల్ నేను వాళ్ళందరినీ సేవ్ చేసుకొని రెగ్యులర్గా కొత్త కొత్త vocabulary, expressions, idioms and different different types of sentences నేను రెగ్యులర్గా సెండ్ చేస్తున్నాను. So keep watching, keep writing them and keep using them. మర్చిపోవద్దు. ఇంకెవరైనా సరే మా సబ్ మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో, ఫాలో అవుతున్నారో, save my contact number seven five six double nine triple two double eight. I'm Satya. Right, let's get into the topic now. So ఏం చెప్పాను? పాస్ట్లో మనం ఒక పని చేయాలి లేదా పాస్ట్లో మనం ఒక పని చేయకూడదు. అలాంటప్పుడు మనం ఏ ఎలా మాట్లాడాలి, ఏది యూజ్ చేసుకుని మాట్లాడాలి, ఏ స్ట్రక్చర్ యూజ్ చేసుకోవాలి చూద్దాం. సో స్ట్రక్చర్ ఏంటంటే, yes here it is, was suppose to V one, D silent అండి, was suppose to V one, negative వచ్చేసి wasn't suppose to V one. ఓకేనా? స్ట్రక్చర్ ఏంటి? Was suppose to V one, wasn't suppose to V one for I, he, she, it. తెలుసుగా వాజ్ అనేది I, he, she, it సింగులర్స్కి use చేస్తాం. Next were suppose to V one, weren't suppose to V one for we, you, they, ప్లూరల్కి we, you, they. ఓకేనా? Was suppose to V one, wasn't suppose to V one for I, he, she, it, were suppose to V one, weren't suppose to V one for we, you, they. Meaning ఏంటి? పాస్ట్లో, గతంలో ఒక పని చెయ్యాలి లేదా చేయకూడదు. మరి దీన్ని ఎలా యూజ్ చేస్తామో చూద్దాం ఈరోజు. ఓకేనా?
నేను నిన్న మీటింగ్కి ఎర్లీగా వెళ్ళాలి. నేను నిన్న మీటింగ్కి ఎర్లీగా వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? నేనే. I was suppose to, వెళ్ళడానికి వర్బ్ ఏంటి? గో. వి వన్ అంటే గోనేగా. I was suppose to go to the meeting early yesterday. I was suppose to go to the meeting early yesterday, but నేను వెళ్ళలేదు. వెళ్ళలేదంటే తెలుసుగా, మర్చిపోయారా? First structure V two didn't V one, simple past. But I didn't go, negative కదా. But I didn't go. I was suppose to go to the meeting early yesterday, but I didn't go. అందుకే మా బాస్ నన్ను అమ్మ నా బూతులు తిట్టాడు, బాగా తిట్టాడు అనమాట. That's why my boss scolded me. అది కూడా సింపుల్ పాస్టే, V two. My boss scolded me. Understand? So language చాలా ఈజీ అండి. సింపుల్గా చెప్పాలంటే మనం నేర్చుకునే స్ట్రక్చర్స్లోనే లాంగ్వేజ్ ఉంది. మనం ఇలాగే మాట్లాడతాం కదా, అరే నేను నేను యాక్చువల్గా మీటింగ్ ఎర్లీగా వెళ్ళాలిరా, కానీ ట్రాఫిక్ వల్ల వెళ్ళలేదు, అందుకే మా బాసు బాగా తిట్టాడు నన్ను. I was suppose to go to the meeting or I was suppose to attend the meeting early yesterday, but due to traffic I didn't go. వెళ్ళలేదు, లేదా నేను వెళ్ళలేకపోయాను. I wasn't able to go. ఇది కూడా నేర్చుకున్నాం కదా. మీ ఇష్టం, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను వెళ్ళలేదా, నేను వెళ్ళలేకపోయాను. మనం తెలుగులో ఎలా మాట్లాడితే ప్రతి దానికి ఒక స్ట్రక్చర్ ఉంది. I was suppose to attend the meeting early yesterday, but due to traffic I wasn't able to go early. That's why my boss scolded me very badly. Simple. అంటే మీరు కరెక్ట్గా నా క్లాసెస్ ఫోకస్ చేసే స్ట్రక్చర్స్ అన్నీ ప్రాక్టీస్ చేసుకుని, నేను ఇచ్చిన ఎగ్జాంపుల్స్ అన్నీ రాసుకొని, మీరు కొన్ని ఓన్ ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే కనుక anybody can speak English very easily. ఇంతేనండి. ఇప్పుడు నేను almost this is eighteenth day I suppose, నాకు తెలిసినంతవరకు ఇది ఎయిటీన్త్ డే అనుకుంటున్నాను నేను. ఈ ఎయిటీన్త్ ఇప్పుడు ఇలా ఇప్పుడు నేను మాట్లాడిందంతా దాంట్లోనే ఉంది కదా. నేను నేను మీటింగ్ ఎర్లీగా వెళ్ళాలి, కానీ ట్రాఫిక్ వల్ల నేను ఎర్లీగా వెళ్ళలేకపోయాను, అందుకే మా బాస్ బాగా తిట్టాడు నన్ను. నేను చాలా బాధపడ్డాను. అదే simple past. I felt very bad. Simple అండి. ఇదే లాంగ్వేజ్ అంటే తెలుగులో మనం మాట్లాడే ప్రతి దానికి ఒక స్ట్రక్చర్ ఉంది, మర్చిపోవద్దు. Keep following and keep practicing, right? అర్థమైంది కదా? I was suppose to go to the meeting early, లేదా I was suppose to attend the meeting early. Okay, నిన్న మా ఫ్రెండ్స్ ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటున్నారు. నేను యాక్చువల్గా ఇంటర్ఫీర్ అవ్వకూడదు, ఓకేనా? అనవసరంగా ఇంటర్ఫీర్ అయ్యాను. ఓకే, నేను నిన్న ఇంటర్ఫియర్ అవ్వకూడదు, ఓకేనా? So my friends were arguing, ఎందుకని ఇది పాస్ట్ కంటిన్యూస్, మనం ప్రీవియస్గా నేర్చుకున్న structure. My friends were arguing at this time yesterday. నేను ఈ టైంలో వాళ్ళు ఆర్గ్యూ చేసుకుంటున్నారు, నేను ఇంటర్ఫియర్ అవ్వకూడదు, ఓకేనా? I wasn't suppose to interfere. I wasn't suppose to interfere, but అనవసరంగా అయ్యాను. అన్నెసెసర్లీ, అనవసరంగా అంటే ఏమంటాం? Unnecessarily. Unnecessarily simple past, I interfered. Unnecessarily I interfered.
Simple. ఓకేనా? అర్థమైంది కదా? పాస్ట్లో ఒక పని చేయాలి లేదా ఒక పని చేయకూడదు. ఓకేనా? పాస్ట్లో ఒక పని చేయాలి, చేయకూడదు అంటే మనం ఎక్కడ యూజ్ చేయాలి? సింపుల్ పాస్ట్లో యూజ్ చేయాలి. యాక్చువల్గా మా డాడీకి లాస్ట్ వీక్ హెల్త్ బాగాలేదు. Okay, my dad wasn't feeling well. నిన్న ఆయన ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి. నిన్న ఆయన ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి, కానీ ఆయన ట్రావెల్ చేయలేకపోయారు, అందుకే ఆఫీస్లో రిపోర్ట్ చేయలేదు. నిన్న ఆయన ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి. ఎవరు? My dad. My dad was supposed to report in the office yesterday. My dad was supposed to report in the office yesterday. కానీ ఆయన ట్రావెల్ చేయలేకపోయారు. మనం ప్రీవియస్గా నేర్చుకున్న ఎబిలిటీస్లో, but he wasn't able to travel. He wasn't able to travel. అందుకే ఆయన ఆఫీస్లో రిపోర్ట్ చేయలేదు. That's why he didn't report. Simple past. That's why he didn't report. అర్థమైంది కదా? ఆయన నిన్న ఆఫీస్లో రిపోర్ట్ చేయాలంటే ఏమంటాం? He was supposed to report in the office yesterday. He was supposed to report in the office yesterday. అర్థమైంది కదా? ఒక పని చేయాలి, చేయకూడదు అంటే ఏం యూజ్ చేయాలి? ఇది was supposed to V one, wasn't supposed to V one for singulars, were supposed to V one, weren't supposed to V one for plural. ఓకేనా? నా క్లాసెస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel Fluenta Spoken English. Okay, and next comment సెక్షన్కి వద్దాం. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రైట్, నేను నిన్న మా ఫ్రెండ్ ఇంట్లో ఉండాలి. నేను నిన్న మా ఫ్రెండ్ ఇంట్లో ఉండాలి, కానీ నాకు ఇంపార్టెంట్ పని ఉంది, అందుకే నేను అక్కడ ఉండలేకపోయాను. నేను నిన్న నా ఫ్రెండ్ ఇంట్లో ఉండాలి, కానీ నాకు ఇంపార్టెంట్ పని ఉంది, అందుకే నేను అక్కడ ఉండలేకపోయాను. ఓకేనా? ఈ సెంటెన్సెస్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Is that clear? Right. So ఉండటానికి వర్బ్ ఏంటంటే బి. ఓకే, వి వన్ ఏంటంటే be. Don't forget and keep practicing. If you have any queries, contact me. రేపు మా బ్రదర్కి ఎగ్జామ్ ఉంటుంది.
You can also rectify it. Did she wake up?
రాముకి sweets ఇస్తారు.
Sir has come just now.